శ్రీ మాత్రే నమః. వారాహీదేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనకి రేపటి రోజున పంచమి తిథి అలాగే ఏకాదశి శుక్రవారం మూడు కూడా కలిసి వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి యోగాలను కలిగించే అద్భుతమైన మంత్రం గురించి మనం తెలుసుకోబోతూ ఉన్నామన్నమాట. అయితే ఇలాంటి శక్తివంతమైన అరుదైన రోజున మనం చెప్పుకోబోయేటువంటి ఈ మంత్రానికి కూడా చాలా అంటే చాలా విశిష్టత అనేది ఉంది. మనం ఈ మంత్రాన్ని ఏ సమయంలో ఎన్నిసార్లు జపించాలి అనేటువంటి పూర్తి విషయాల గురించి వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. చాలామందికి ఒక రిక్వెస్ట్ అండి, ఎందుకంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ కూడా చూడవద్దండి. చూచి ఆ అమ్మవారిని అగౌరవపరిచినట్టుగా మీ ఇష్టం వచ్చినట్టుగా బ్యాడ్ కామెంట్ అనేది అస్సలు పెట్టవద్దనమాట. మీకు చూడాలి అనిపిస్తే నమ్మకం ఉంటే మాత్రమే చూడండి, ఇష్టం లేని వాళ్ళు అస్సలు చూడవద్దు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్తున్నానండి. మీకు ముందుగా చెప్పినట్లుగానే వారాహి అమ్మవారికి మంగళవారం శుక్రవారం అనేటువంటి రోజులు చాలా ప్రీతికరమైనటువంటి రోజులు. అందులో భాగంగా మనకి రేపు శుక్రవారం రోజు వస్తుంది. అలాగే అమ్మవారికి ఇష్టమైన తిథుల్లో ఇవి ఏకాదశి తిథి అనేది కూడా చాలా ఇష్టం. అంటే పంచమి తిథి, అష్టమి తిథి, ఏకాదశి ఏకాదశి అనేది కూడా చాలా విశేషవంతమైన ఫలితాలను ఇచ్చేటువంటి రోజు అన్నమాట. అలాగే మూడవది వచ్చేసి మనకి పంచమి తిథి. పంచమి తిథి అనేది రేపు ఏకాదశితో కలిసి మనకి శుక్రవారం రోజున రాబోతూ ఉంది. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ అద్భుతమైనటువంటి గడియలు ఉన్నటువంటి ఈ రోజున అంటే మే ఇరవై మూడవ తారీఖున ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారాన్ని చేసుకుంటూ అమ్మవారి యొక్క అద్భుతమైన ఫలితాలను పొందే అవకాశం కోసమైతే ఈ మంత్రం అనేది చెప్పడం జరుగుతూ ఉంది. ముందుగా మీ అందరికీ కూడా అండి పరిహారం ఏమిటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలియచేస్తాను. తరువాత మంత్రం గురించి అయితే తెలియచేస్తానన్నమాట. చాలామందికి వీడియోలో అయితే చెబుతూ ఉన్నామండి, ఖచ్చితంగా అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అమ్మవారి దగ్గర అమ్మవారి పటం మీ ఇంట్లో ఉన్నట్లయితే కనుక కందదీపం అనేది పెట్టుకోవటానికి ప్రయత్నం చేయండి. ఇలాంటి అరుదైన రోజులు మనకి ప్రతిసారి కూడా రావు కాబట్టి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి తిథి వారం అన్నీ కలిసి వచ్చాయి కాబట్టి ఈ రోజున కందదీపం అనేది పెట్టుకోవటానికి ప్రయత్నం చేయండి. ఈ కందదీపాన్ని ఖచ్చితంగా మీరు రాత్రి వేళ పెట్టి పూజ అనేది చేసుకోండి. మనం వారాహి అమ్మవారి మంత్రాలైనా పూజలైనా ఎప్పుడూ కూడా రాత్రి వేళలనే ఎక్కువగా చేసుకుంటూ ఉంటామండి. ప్రతి వీడియోలో తెలియచేస్తూ ఉన్నాను, తెలియని వాళ్ళ కోసం అయితే మళ్ళీ ఇలా చెప్పడం అనేది జరుగుతూ ఉంది.
కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోండి. అలాగే శుక్రవారం రోజు ఉదయాన్నే చీకటితోనే బ్రహ్మముహూర్త సమయంలో ఎవరైతే లేచి పూజ అనేది చేసుకుంటారో ఖచ్చితంగా వారికి అమ్మవారి అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. అలాగే ఇంటిలోనికి ఏదైనా చెడు గ్రహాలు, దుష్ట శక్తులు ఇలాంటివి ఏమైనా వచ్చి ఉన్నాయి, మా ఇంట్లో ఎప్పుడు అసంపూర్ణంగా ఇబ్బందిగా రోజు అనేది గడుస్తూ ఉంది, ఏదో ఒక తెలియని ఇబ్బంది అనేది మమ్మల్ని వెంటాడుతూ ఉంది అనుకునే వాళ్ళు మన ఇంటి సింహద్వారం అయితే ఉంటుంది కదా, ఆ సింహద్వారానికి దగ్గర రెండు వైపులా మీ గుప్పెడతో పిడికెడు పిడికెడు కళ్ళు ఉప్పు అంటే దొడ్డు ఉప్పునైతే పోయండి. అలా పోసిన తరువాత చిటికెడు పసుపు కుంకుమ అనేది వేయండి. వేసిన తరువాత దానిపైన ఒక పచ్చ నిమ్మకాయని రెండు బద్దలుగా కోసి ఒకదానికి పసుపుని మరొకదానికి కుంకుమను అద్ది మన సింహద్వారం వద్ద మనం వేసిన ఉప్పు పైన ఈ నిమ్మ చెక్కలని ఉంచండి. ఇలా ఉంచటం వలన మన ఇంట్లోనికి ఎలాంటి నకారాత్మక శక్తి అనేది ప్రవేశించదన్నమాట. మన ఇంట్లో ఉన్నటువంటి చెడు అనేది వెళ్ళిపోతుంది. మనకి తెలియకుండా మన కాళ్ళ వెంట వచ్చేటువంటి నెగటివిటీ, నెగిటివ్ అనేది తొలగిపోతుంది. ఎక్కడెక్కడో తిరిగి కాళ్ళు అనేది కడుక్కోకుండా ఇంటిలోనికి రావటం వలన మన కాళ్ళ వెంబడి ఎక్కువగా చిన్నపిల్లలు ఉన్నప్పుడైతే ఏ చాలా అంటే చాలా రకాలైనటువంటి నకారాత్మక శక్తులు అనేవి ప్రవేశిస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగించబడతాయన్నమాట. ఈ విధంగా శుక్రవారం రోజున ఉదయం పూట చేసుకోవటం అనేది చాలా అద్భుతమైన ఫలితాలు అనేది ఇస్తుంది. అదేవిధంగా వ్యాపారపరంగా లేదంటే ఉద్యోగము రీత్యా ఆఫీసుల్లో ఉండేవాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ అభివృద్ధి జరగటం లేదు, ఏదో ఒకటి వెనక్కి లాగుతూ ఉంటుంది, ఎంత ప్రయత్నం చేసినా కూడా మాకు తెలియకుండానే మాకు వెనకడుగు అనేది పడిపోతూ ఉంటుంది అనుకునే వాళ్ళు మీ ఆఫీస్ టేబుల్ పైన అంటే మీరు కూర్చునే ఉద్యోగము దగ్గరైనా ఆఫీసులో అయినా లేదా రాజకీయపరమైనటువంటి ఆఫీసుల్లో ఎక్కడైనా కూడా మీరు కూర్చున్న టేబుల్ దగ్గర ఒక గ్లాసు నిండా పసుపు నీటిని తీసుకోండి. అందులో ఆకుపచ్చ రంగు నిమ్మకాయని ఉంచండి. కొద్దిగా రాళ్ల ఉప్పు అనేది కూడా వేయండి. మీ యొక్క ఉద్యోగం చేసే ప్రదేశంలో మీ ఆఫీసు పైన కానీ మీ వ్యాపారము పైన కానీ ఎవరి చెడు కన్ను పడినా, చెడు దృష్టి తగిలినా లేదా ఏడుపులు తగిలినా కానీ మొత్తం తొలగించబడతాయి, పూర్తిగా నివృత్తి చేయబడతాయి. ఎలాంటి దిష్టి దోషాలనేవి కూడా మీ వ్యాపారానికి తగలవన్నమాట.
అలాంటి నకారాత్మక శక్తులు ఉన్నా కూడా తొలగిపోతాయన్నమాట. ఈ యొక్క పసుపు నీళ్లు, రాళ్ల ఉప్పు, నిమ్మకాయ అనేటువంటివి చాలా అంటే చాలా పవర్ కలిగినటువంటివి. వీటిని రేపటి రోజున ఖచ్చితంగా మీ టేబుల్ పైన ఉంచుకోవటానికి ప్రయత్నం చేయండి. అవకాశం ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ప్రతిరోజు కూడా ఈ విధంగా మార్చుకోవచ్చు అన్నమాట. కుదరని వారు ఖచ్చితంగా శుక్రవారం రోజున ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీరు చేసే వ్యాపారములో మీరు ఊహించని అభివృద్ధి అనేది జరుగుతుంది. మీరు చేసే ఉద్యోగంలో అయితే ఇంక్రిమెంట్లు లేదంటే ప్రమోషన్లు లాంటివి వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నెగిటివిటీని తొలగించుకోవటం కోసం, నకారాత్మక శక్తి పోవటం కోసం, మీకు తెలియని దుష్ట శక్తుల నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవటం కోసం ఇలాంటి చిన్న ప్రయోగాలు అనేటువంటివి మీకు ఎంతో చక్కగా ఉపయోగపడతాయన్నమాట. కాబట్టి ఇంటిని, మీరు చేసేటువంటి వ్యాపార స్థలాన్ని ఈ విధంగా శుద్ధి చేసుకోవచ్చు. అలాగే ఖచ్చితంగా మనం అమ్మవారి మంత్రాన్ని అయితే తెలియచేస్తాను అని చెప్పాను కదండి. మంత్రాన్ని కూడా స్క్రీన్ పైన ఇస్తాను. అయితే మీరు ఈ మంత్రాన్ని జపించాలి అనుకున్న వారు ఎవరైనా కూడా ఆ రోజు మొత్తంలో ఎప్పుడైనా సరే నాన్ వెజ్ అనేది తినకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. అలాగే పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు కానీ, అంటూ ముట్టు అనేటువంటివి ఉన్నవాళ్ళు కానీ ఈ మంత్రాన్ని జపించకూడదు. అమ్మవారి మంత్రాలు అనేటువంటివి ఎప్పుడూ కూడా బీజాక్షరాలతో కూడుకొని ఉంటాయి కాబట్టి ఇలాంటి సందర్భాల్లో జపించటం అనేది పూర్తిగా నిషేధం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విషయాన్ని తెలుసుకొని అమ్మవారిని మనసా వాచా కర్మణ నమ్ముతూ అమ్మ మీద పూర్తి భారం వేసి మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుంది. ఈ మంత్రాన్ని మీరు రాత్రిపూట పడుకోబోయే ముందుగా అంటే తొమ్మిది గంటలు కానీ పది గంటలు కానీ దాటిన తరువాత నుంచి రెండు గంటల మధ్యలో అయినా జపించుకోవచ్చు. మనకెప్పుడు కూడా అమ్మవారు రాత్రి వేళన విహరిస్తూ ఉంటారు, అంటే సంచరిస్తూ ఉంటారన్నమాట. అందుకే వారాహి అమ్మవారి మంత్రాలు ఎప్పుడూ కూడా రాత్రి వేళల్ని జపించవలసి ఉంటుంది. ఒకవేళ ఆ సమయంలో మేము జపించలేము అనుకున్న వారు ఎవరైనా కూడా ఉదయం పూట బ్రహ్మముహూర్తంలో ఐదు గంటల నుంచి అంటే మూడు గంటలన్నర నుంచి ఐదు గంటలన్నర లోపు ఎప్పుడైనా కూడా జపించుకోవచ్చు. ఉదయం పూట జపించాలి అనుకున్న వాళ్ళు శుచిగా మొహము కానీ కాళ్ళు చేతులు స్నానం కానీ ఏది అవకాశం ఉంటే అది చేసిన తరువాత మంత్రాన్ని జపించటానికి ప్రయత్నం చేయండి. మనం చేసేటువంటి పనిలో ఎప్పుడూ కూడా ఎలాంటి పొరపాట్లు జరగకుండా చేయటం వలన మనకు వచ్చేటువంటి ఫలితాలు అనేటువంటివి కూడా అంతే అద్భుతంగా ఉంటాయన్నమాట.
అలాగే మంత్రోచ్చారణ చేసే ముందుగా అమ్మవారిని ఒక పది నిమిషాల పాటు మనస్సులో తలుచుకుంటూ మీ కోరికలు ఏమున్నాయో అవి చెప్పుకోండి. సమస్యలు ఏమున్నాయో తీరిపోవాలి అని అమ్మవారిని ధ్యానించుకోండి. అలాగే మీకు సంతానం కలగాలి అన్నా, వివాహము జరగాలి అన్నా, వ్యాపారంలో అభివృద్ధి జరగాలి అన్నా, ఇట్లా మీకున్నటువంటి ఎలాంటి కోరికనైనా సరే ఒక్క కోరికను మాత్రం చెప్పుకోండి. చెప్పుకొని ఆ కోరిక మాకు తీరిపోవాలి, ఇంతటితో ఆ సమస్య అనేది మాకు పోవాలి అని పూర్తి సంకల్పం అనేది చెప్పుకున్న తరువాత అమ్మవారి మంత్రాన్ని ధ్యానించటం అంటే అమ్మవారి మంత్రాన్ని జపించటం ప్రారంభించండి. ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లైనా జపించవలసి ఉంటుందన్నమాట. అన్నిసార్లు చెప్పలేని వాళ్ళు కనీసం ఇరవై ఒక్క సార్లైనా సరే మంత్రాన్ని జపించండి. మంత్రోచ్చారణ చేసేటప్పుడు తప్పులు అనేది పోకుండా జపించటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మాకు తప్పులు పోతాయి, పలకటం లేదు, కష్టంగా ఉంది అనుకున్న వారు ఒక బుక్ పెట్టుకోమని చెప్పి ఉన్నానండి. ఆ బుక్లో పేపర్ పైన ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు రాయటానికి ప్రయత్నం చేయండి. మనం చదివినా రాసినా ఫలితం అనేది ఎప్పుడూ ఒకేలాగా ఉంటుంది. ఇక్కడ మనం చేయవలసిందల్లా కూడా పూర్తి విశ్వాసం, అమ్మవారి మీద పూర్తి నమ్మకం అనేది ఉంచి చేయటం వలన మన కోరికలు అనేవి ఖచ్చితంగా తీరతాయన్నమాట. ఎవరైతే ఆర్తితో అమ్మవారిని పూజిస్తారో, అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు కలగాలి అని అమ్మవారిని అర్థిస్తారో వారికి ఎప్పుడూ కూడా మంచి అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి పూర్తి విశ్వాసంతో మంత్రాన్ని జపించటం చేయండి. ముందుగా చెప్పిన పరిహారాలు అనేది కూడా శుక్రవారం రోజున చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. దీనిలో ఎప్పుడైనా సరే అండి ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని మనకిలాంటి అరుదైన రోజులు వచ్చినప్పుడు అమ్మవారిని పూజించటం అనేది మనకి వందకి వెయ్యి రెట్ల ఫలితాన్ని అధికంగా ఇస్తుందనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజుని ఎవ్వరూ మిస్ చేసుకోకుండా మనకి మే ఇరవై మూడవ తారీఖున ఈ యొక్క అద్భుతమైన శుక్రవారము పంచమి ఏకాదశి తిథి కలిగి వచ్చినటువంటి రోజున అమ్మవారి యొక్క చిన్న పరిహారంతో, అమ్మవారి మంత్ర జపంతో, పూర్తి అనుగ్రహంతో మీ కోరికలను నెరవేర్చుకునే అద్భుతమైన అవకాశం, అద్భుతమైన రోజని చెప్పుకోవాలి. ఇప్పుడైతే స్క్రీన్ పైన మంత్రాన్ని అందరికీ కూడా స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. తప్పులు అనేది పోకుండా జపించటానికి ప్రయత్నం చేయండి. ముందుగా మళ్ళీ ఒక్క రిక్వెస్ట్ అండి, వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకే పూర్తిగా అర్థమవుతుంది. సగం సగం చూసి బ్యాడ్ కామెంట్లు అనేది పెట్టవద్దు. పూర్తిగా వినలేని వాళ్ళని ఎవ్వరిని కూడా వినండి అని రిక్వెస్ట్ అనేది చేయటం లేదు, బలవంతం చేయట్లేదండి. చాలా అంటే చాలా బ్యాడ్గా కామెంట్ అనేది పెడుతూ ఉన్నారు.
ఏది కూడా ఆ తల్లి చూస్తూ అయితే ఎవరిని ఊరుకోదండి. ఎప్పుడూ కూడా మనం ద్వేషించినా మనం ప్రేమించినా ఎదుటివారికి మనం ఏదైతే ఇస్తామో తిరిగి మనకి అదే వస్తుంది. కాబట్టి ఎవ్వరూ కూడా ఎప్పుడూ అనవసరంగా లేని వాటికి ఎదుటివారిని నిందించటం కానీ, సూటిపోటిగా మాటలు అనేటువంటివి అనటం కానీ ఖచ్చితంగా మానుకోండి. జీవితంలో మనకు కూడా అలాంటి రోజు ఎప్పుడోకప్పుడు ఎదురవ్వచ్చు. మనం కూడా అలాంటి వాటికి ఖచ్చితంగా బలవ్వచ్చు. ఈ ఒక్క విషయాన్ని గమనిస్తారని చిన్న విన్నపం అన్నమాట. ఇప్పుడైతే మంత్రాన్ని చూద్దామండి. అందరూ కూడా గమనించండి. తప్పులు అనేది పోకుండా జపించడానికి ప్రయత్నం అనేది చేయండి. ఓం రుద్రమాయీ వజ్రతుండ హస్తవరతుండ వష్టహరమా పంచమీ దేహి హరమాదేహి. రుద్రమాయీ వజ్రతుండ హస్తవరతుండ వష్టహరమా పంచమీ దేహి హరమాదేహి. విన్నారు కదండి, చక్కగా అక్షరాలు అనేటువంటివి పదాలు అనేటువంటివి క్లియర్గా ఇవ్వటం అనేది జరిగిందన్నమాట. ఎవ్వరూ కూడా టెన్షన్ అనేది పడకుండా ఈ మంత్రాన్ని చిన్నగా చక్కగా అర్థమయ్యేలాగా జపించండి. ఇలాంటి ఈ మంత్రాన్ని జపించిన వారికి ఎప్పటికీ కూడా జీవితంలో తిరుగనేది ఉండదన్నమాట. జీవితంలో ఎలాంటి ఇబ్బందులు అనేటువంటివి కలుగ చేయదు మన వారాహి అమ్మవారు. అమ్మని నమ్మి పంచమి అమ్ పంచమి తిథి రోజున మంత్రాన్ని జపించిన ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి కష్టాలు అనేటువంటివి దరిచేరకుండా చూసుకుంటుంది మన వారాహి అమ్మవారు. ఈ వీడియో అయితే మీ అందరికీ కూడా క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి. ఇలాంటి అరుదైన రోజున ఇలాంటి అవకాశం వచ్చిన ఎవ్వరూ కూడా దీనిని అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఒక్క మంత్రాన్ని మీరు రాత్రి పడుకోబోయే ముందుగా నూట ఎనిమిది సార్లు అయితే జపించండి. ఎట్టి పరిస్థితుల్లో జపించటం కుదరని వారు రాయటానికి ప్రయత్నం చేయండి. అలా కూడా మాకు కుదరటం లేదు, ఇబ్బందిగా ఉంది అనుకున్న వారు ఉదయం పూట అయినా సరే ఈ మంత్రాన్ని జపించటానికి ప్రయత్నం చేయండి. ఈ రెండు సమయాల్లో ఎప్పుడు జపించినా కూడా ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మీ అందరికీ కూడా వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంతటితో అయిపోయిందండి. ఖచ్చితంగా అర్థం చేసుకున్న వాళ్ళు కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.